హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇక్కడ కనిపిస్తున్న మిశ్రమం మొత్తం మొలకెత్తిన రాగులండి. అంటే మనము రాగుల్ని బాగా చేసి క్లీన్ బాగా కడుక్కొని తర్వాత వచ్చేసి ఒక రోజంతా నానబెట్టి, నేనైతే ఒకటిన్నర రోజు వీటిని వడకట్టి ఇలా క్లాత్లో వేసి మూటగట్టి పెట్టానండి. ఇదిగోండి, చాలా చాలా పెద్ద మొలకలు వచ్చేసినాయి అన్నమాట. కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ పెద్ద పెద్ద మొలకలు అన్నమాట. చాలా హెవీగా వచ్చేసినాయి. ఇవన్నీ కూడా ఎక్కువ మొలకలు వచ్చేసినాయి అండి. వీటిని మనము ఈ విధంగా ఆరబెట్టుకొని, లేదు ఎండలో ఎండబెట్టుకొని అయినా నీడలోనైనా ఆరబెట్టుకొని అయినా, ఇవి ఆరిన తర్వాత బాగా ఎక్కువగా ఆరిన తర్వాత డ్రై అయిపోయిన తర్వాత వీటిని మనం కొంచెం లైట్గా వేయించుకోవాలండి. చాలా హెవీగా వచ్చినాయి మొలకలు. మనం వీటిని అంటే వేయించుకోవాలి. మంచి వాసన వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత మనం వీటిని పౌడర్ చేసుకొని స్టోర్ చేసుకొని రాగి లడ్డు అయినా చేసుకోవచ్చు, జావా అయినా చేసుకోవచ్చు, లేదు పాలల్లో వేసుకొని పిల్లలకి కొంచెం బెల్లం కలిపి మాల్టులో కూడా ఇవ్వచ్చు అన్నమాట. అంటే మనము హార్లిక్స్ బోర్నవిటా ఇస్తుంటాం కదండి, ఆ విధంగా కూడా ఈ రాగు మాల్ట్ను కూడా పాలల్లో వేసి కొంచెం బెల్లం వేసి కలిపి ఇవ్వచ్చు. చిన్నలు పెద్దలు కూడా ప్రతి ఒక్కరు, వృద్ధులు, ఫీవర్ వచ్చేవాళ్ళు, తర్వాత వామిటింగ్ సెన్సేషన్ ఉన్న వాళ్ళు, ఇంకా ఏమన్నా పథ్యం తినకూడని ఆహారం ఉన్న వాళ్ళు కూడా ఈ ఫుడ్ చాలా మంచిదన్నమాట. సో కాబట్టి ఇలా మొలకెత్తిన ఆహారం తినడం వల్ల మనకి చాలా మంచి ప్రయోజనాలు ఉన్నాయి. కాకపోతే కొంచెం ఒకటి రెండు రోజులు మనం కొంచెం శ్రమ పడాలి. సో కాబట్టి పెద్దవాళ్ళు ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు కదండి. ఆ విధంగా మరి ఇలాంటి ఆహారం తిరిగి మరలా మన పూర్వీకుల ఆహారం మనం తిరిగి మరలా మనం ఉపయోగించినట్లయితే మనం కూడా మంచి ఆరోగ్యాలతో ఉంటుంటాము. సో కాబట్టి ఈ మొలకెత్తిన ఈ విధంగా జొన్నలైనా రాగులైనా ఏవైనా కూడా మనం ఇలా మొలకెత్తించుకొని డ్రై చేసుకొని తర్వాత వేయించుకొని మనం స్టోర్ చేసి పెట్టుకొని మనం ఉపయోగించుకోవచ్చు. రాగి లడ్డు చేసుకోవచ్చు, లేదు రాగి మాల్టోవా చేసుకోవచ్చు, లేదు రాగి జావ చేసుకోవచ్చు. ఈ విధంగా మనము ఏ విధంగా చేసుకున్నా మనకి ప్రయోజనకరమేనండి. బాలింతలు, గర్భవతులు, మరి ఏడు నెలల నిండిన అంటే ఎనిమిది ఏడు నెలల నిండి పిల్లలకి ఆహారంలో పెడతారు కదండి, తల్లిపాలతో పాటు ఇలాంటి ఫుడ్ కూడా వారికి మనము ప్రిపేర్ చేయొచ్చు అన్నమాట. సో కాబట్టి ఇలా మీరు ఎవరైతే ఇళ్ళ దగ్గర ఖాళీగా ఉంటారో ఇలా సమయాన్ని మనము ఇలా మనం ఉపయోగించుకోవచ్చు. సో కాబట్టి మీ అందరికీ మీకు ఉపయోగకరమనని చూపిస్తున్నానండి.
నేనైతే మొన్న ఒక టూ డేస్ బ్యాక్ ఒక కేజీ చేసి పెట్టాను. ఇప్పుడు మళ్ళీ టూ రెండు కేజీలు నానబెట్టి ఈ విధంగా చేశాను అన్నమాట. మీకు వీలున్నప్పుడల్లా చేసుకుంటూ ఉండండి ఖాళీ ఉన్నప్పుడు. సో కాబట్టి మనకి ఎప్పుడైనా ఒకసారి బయటికి వెళ్ళొచ్చి ఫుడ్ టైము ప్రిపేర్ చేసుకునే అంత టైం లేక ఓపిక లేదనుకోండి, ఇది అప్పటికప్పుడు ఒక రెండు స్పూన్లు వేసుకొని వాటర్లో చక్కగా మనం జావలా కాసుకొని తాగేయచ్చు అన్నమాట. కొంచెం శక్తి కూడా వెంటనే వస్తుంది. సో కాబట్టి కొంచెం షుగర్ పేషెంట్లు మాత్రము కొంచెం లైట్గా తీసుకోవాలి, ఇది ఎక్కువ తీసుకోకూడదు. ఎందుకంటే వీటిలో షుగర్ లెవెల్స్ కూడా కొంచెం ఉంటాయన్నమాట. ఎందుకంటే వెంటనే శక్తి వస్తుంది కాబట్టి కొంచెం వాళ్ళు తగ్గిస్తే మంచిదని ఆలోచన. ఓకే అండి, thank you. ఇవన్నీ మొలకెత్తిన రాగులేనండి.